ఒక విషపు మొక్కలు నాటారు, ఆ మొక్కలు కూకటి వేళ్లతో పీకేయాలి. గంజాయి కల్చర్ తీసుకొచ్చారు, బ్లేడ్ బ్యాచ్ కల్చర్ తీసుకొచ్చారు. వాళ్ళ మీద చర్యలు తీసుకుంటే నువ్వేం చేస్తావు? పోయి పరామర్శిస్తావు. ఏం చేయాలి? ఎవరిని నువ్వు పరామర్శించాల్సింది? దాడులు చేసి బాధపడ్డ కానిస్టేబుల్ కుటుంబాన్ని, మరి ఆ అమ్మాయి కూడా దళితురాలేగా, మరి ఆ అమ్మాయిని నువ్వు ఎందుకు పరామర్శించలేదు? అతని వల్ల వాళ్ళ వల్ల బాధపడ్డ వాళ్ళని ఎవరిని పరామర్శించలేదు? నీ ఎవరో బ్లేడ్ బ్యాచ్ని, గంజాయి బ్యాచ్ని నువ్వు పరామర్శించడానికి వెళ్ళావే, వాళ్ళ వల్ల నష్టపోయిన వాళ్ళని ఎందుకు పరామర్శించలేదు? నువ్వు ఎవరికి విగ్రహాలు ఓపెన్ చేస్తున్నావు? నువ్వేం సమాజానికి ఏం మెసేజ్ ఇద్దాం అనుకుంటున్నావు? వెన్నుపోటు దినం అంటున్నావు అంటే నీకు కౌంటింగ్ రిజల్ట్ డేనే నువ్వు వెన్నుపోటు దినంగా వర్ణిస్తున్నావు. నువ్వు ఎవరిని నువ్వు ఎన్నుపోటుదారులుగా నీకు ఓట్లు వేయకుండా ఉన్నందుకు ప్రజలను ఎన్నుపోటుదారులు అంటున్నావా? లేకపోతే నీ కార్యకర్తలే నీకు సరిగ్గా పనిచేయలేదని వాళ్ళని ఎన్నుపోటుదారులు అంటున్నావా? లేకపోతే నీ నాయకులు నీ పక్కన ఉన్నారని మోసం చేశారని వాళ్ళని ఎన్నుపోటుదారులు అంటున్నావా? ఎవరిని ఎన్నుపోటుదారులు? నువ్వు స్పష్టంగా దీనికి సమాధానం చెప్పు.
ఈ షార్ట్ మీకు నచ్చినట్లయితే వెంటనే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.